నమస్తే, మీ పేరు?
నమస్కారం. నా పేరు సుమన్.
సుమన్. నీ పేరమ్మా?
ఉషా.
ఉషా. ఎంత హైట్ అండి మీరు?
6'6".
6'6". ప్రభాస్ కన్నా ఎక్కువ హైట్ ఉన్నారా, తక్కువ ఉన్నారా?
ప్రభాస్ కన్నా హైట్ ఎక్కువ.
ప్రభాస్ ఎంత హైటు?
6'4" అనుకుంటా.
6'4". ప్రభాస్ కన్నా ఎక్కువ హైట్ ఉన్నారు. మీరు ఫస్ట్లో పుట్టినప్పుడు, అంటే పుట్టినప్పటి నుంచి కాకుండా అలా పెరుగుతున్న కొద్దీ హైట్ పెరిగారా, లేకపోతే మధ్య మధ్యలో పెరుగుతూ వచ్చారా?
అంటే మెడిసిన్ అంటే డాక్టర్లు గారు చూసి మెడిసిన్ ద్వారా నువ్వు అలా పెరిగిపోయావని చెప్పారు.
ఓకే, మీ ప్రాబ్లం ఏంటి?
గుండె పెరుగుదల, కిడ్నీలో టోన్స్ ఉన్నాయి, షుగర్ ఉంది, బీపీ ఉంది, తర్వాత లివరు పెద్ద అయింది, లివర్ కూడా పెద్ద సైజ్ అయింది, తర్వాత యూరిన్ లోపల గడ్డ కట్టేసింది. మొత్తం ఆల్మోస్ట్ అన్ని రిపోర్ట్లు అన్నీ ఉన్నాయి.
పెళ్ళయిందా మీకు? అయింది. మీ ఆయన ఏం చేస్తారు?
మామూలు వ్యాపారం. వ్యాపారం అండి.
వ్యాపారం చేస్తారు.
వ్యాపారం కాదు మేడం, కూలి పని చేస్తారు.
ఎక్కడుంటారు?
చీపురు పని దగ్గర.
అసలు నీకేంటి ప్రాబ్లం ఏంటి?
గుండు పాము.
గుండె హార్ట్ అటాక్ ప్రాబ్లం ఉంది. నీకు పెళ్ళికి ముందే తెలుసా నీకు ఇలాంటి ప్రాబ్లం ఉందని?
పెళ్ళికి ముందు కాదు.
పెళ్ళికి ముందుకు రాలేదు, తర్వాత వచ్చిందా?
ఈ మధ్యలో.
డాక్టర్లు ఏం చెప్పారు? సీరియస్గా ఏం చెప్పారు చెప్పు?
గ్యారెంటీ ఇవ్వలేదు.
బతుకుతావని గ్యారంటీ ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఇప్పుడు ఎన్నాళ్ళు అవుతుంది నువ్వు హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత? ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు అవుతుంది. పిల్లలు ఉన్నారా?
లేరు.
మీ ఆయన మధ్యలో ఎప్పుడైనా రావటం వెళ్ళటం ఏదైనా ఒకసారైనా
చేస్తారు.
వచ్చి చూసుకుంటూ వెళ్తున్నాడా? ఏమైనా డబ్బులు వేస్తున్నాడా?
అప్పుడప్పుడు.
ఎంత?
ఎంతో ఒక 500.
500 అలాగా. మీరు చెప్పండి ఏంటి ప్రాబ్లం మీ సిస్టర్కి?
తను ఏంటంటే తన మామూలుగా తొలి ఇంతకు మునిపే పెళ్ళయింది.
ఎవరికి? ఈ అమ్మాయికా?
ఇంతకుముందు పెళ్ళయింది.
ఈ అమ్మాయికి.
పెళ్ళయ్యాక తననమాట మామూలుగా ఫ్యామిలీ గొడవలు బట్టి తన విడాకులు అయిపోయింది. 2 సంవత్సరాలు అవుతుంది ఇలాంటి ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం వచ్చాక ఆ యొక్క పిల్లల కింద అన్నాజరావు సార్ దగ్గరికి వెళ్ళాం. ఒక 2-3 మొత్తం దాదాపు ఒక 10-15 సార్లు వెళ్ళి ఉంటాం. ఆడికి వెళ్ళాం. వెళ్తే ఆయన స్కానింగ్ చేయడం, మందులు రాయడం, మందులు ఇవ్వడము. తర్వాత వచ్చనమాట ఇంకా మొన్న ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి ఇంకా తీసుకెళ్ళాం. తీసుకెళ్ళేటప్పటికి మరి తను ఎంత ఇచ్చేసినా మరి తనకి ఆపరేషన్ గట్రా ఏం పడదు, తను ఉన్నన్నాళ్ళు ఏది తింటానంటే పెట్టండి, లేదంటే విడిచిపెట్టేయండి, తను ఇంకా బతికే సూచనలు ఏం లేవు. సేమ్ మా తమ్ముడు సిచ్యువేషన్ కూడా సేమ్ అలాగే జరిగింది.
మీ తమ్ముడికి ఏమైంది?
మా తమ్ముడు మురళి అంటే ఆయనకి కిడ్నీ ఇలాగే లేవర్లు కిడ్నీ అన్నీ ఒకేసారి డ్యామేజ్ అయిపోయాయి.
ఎందుకు ఆయనకి డ్రింకు అట్లాంటివి ఏమన్నా?
డ్రింక్ అంటే పెద్ద ఓవర్ ఏం కాదు మేడం, మరి వంశపారంగా అలా జరుగుతుందో ఏం కారణం చేత జరుగుతుందో మాకేం తెలియదు మేడం. తెలియకన్నా ఆయనకి సడన్గా అంటే ఆ ప్రాబ్లం వచ్చిందని ఎవరికి తెలియదు. తెలియకన్నా సడన్గా కొద్దిగా నోటంట నెత్తిరిచ్చేటప్పటికి ఏ కారణం చేత ఇలాగ వస్తుందని తీసుకెళ్ళాం హాస్పిటల్కి. తీసుకెళ్తుంటే అప్పుడు స్కానింగ్లు అన్నీ చేశారు. అన్నీ చేసేటప్పటికి లేవరు కిడ్నీలు అన్నీ డ్యామేజ్ అయిపోయి జాండీస్ కూడా వచ్చింది. చనిపోయారు మేడం.
ఎన్నాళ్ళకి చనిపోయారు?
అంటే ఒంట్లో బాగోలేక ఒక 2 నెలలు ఒంట్లో బాగోలేక 2 నెలలు అయింది. 2 నెలలు అయ్యాక తిప్పుతూ ప్రయోజనం లేదు, చనిపోయారు.
హాస్పిటల్కి అటు ఇటు తిప్పుతూ 2 నెలల తర్వాత చనిపోయారు. మందులు వాడిన ప్రయోజనం లేదు. మీ తమ్ముడు చనిపోయారు. మీ నాన్న పరిస్థితి ఏంటి?
మా నాన్న అంటే మా అందరికీ పెద్ద దిక్కు ఆయనే. పెద్ద దిక్కు అయితే ఆయనకి ఏదో చిన్న చిన్న పనులు చేసుకుని మాకు మరి ఆయన పెద్ద దిక్కు.
ఆయన ఆరోగ్యంగా ఉన్నారా?
ఆయన ఎంత మునుపు ఆరోగ్యంగా ఉండేవారు. ఆయనకి బీపీ ఒకటి, బీపీ అలాంటివన్నీ ఏర్పడడంతో కిడ్నీ ఫెయిల్యూర్ అని వచ్చింది.
ఆయనకి కిడ్నీ బాగాలేదు. మీ మదర్ పరిస్థితి ఏంటి?
ఫెయిల్యూర్ అని వచ్చింది. మా అమ్మ అంటే ఏం చేయలేదు మేడం, ఇంట్లోనే ఏదో పని అంటే మామూలుగా వండేసి పెట్టడం తప్పితే కొద్దిగా పర్లేదు మేడం.
ఆవిడ ఆరోగ్యం బాగుందా పని? మీ నాన్నకి మీ తమ్ముడికి కూడా కిడ్నీ ప్రాబ్లం వచ్చి లివర్ ప్రాబ్లం వచ్చి చనిపోయారు ఏకంగా. ఈ అమ్మాయి రెడీగా ఉంది, ఆరోగ్యం బాగాలేక మందులు వాడుతూ ప్రస్తుతానికి అలా ఉంది. మీ పరిస్థితి అంతే.
నా పరిస్థితి అంతే మేడం.
మెడిసిన్స్ వాడుతున్నారా?
వాడుతున్నాను మేడం.
ఎంత అవుతుంది మీకు నెలకి ఖర్చు?
నెలకి 5,000 అవ్వచ్చు, 10,000 అవ్వచ్చు, ఇలా అంటే
మరి అన్నన్ని డబ్బులు మీకు ఎలా వస్తాయి?
మరి అదే అప్పులు చేస్తే మరి చేస్తున్నాం మేడం.
సరే, అయితే మీ సమస్యని నేను తీర్చేంత పెద్దదాన్ని కాదు, కానీ నేను చేయాల్సింది ఏదైనా ఉంటే చేసి కొంచెం చల్లనీళ్ళకి వేడి నీళ్ళలాగా నేను ఏదో చిన్న హెల్ప్ చేస్తాను. ఉషా, అందులో ఏమున్నాయి చూడు. సరేలే, చీర తీసుకో, చీర కట్టుకో క్రిస్మస్కి, సరేనా? ఇది మీ అమ్మకి చీర, చీర బ్లౌజ్ అమ్మకి ఇచ్చి ఇస్తావా? మీ ఇద్దరూ పేషెంట్లే, ఎవరికి వాడుకుంటారో వాడుకోండి. నేనైతే 10,000 రూపాయలు ఇస్తున్నాను నేను. ఉషా, నీకు నేను 10,000 ఇస్తున్నాను, సంతోషమేనా?
సంతోషం.
ఏంటి సంతోషం? ఏం చేస్తావు ఈ 10,000తో?
మందుల కోసం, మందులకే.
అన్నయ్య మందులు అన్నాడని నువ్వు ఆ డైలాగ్ ఒకటే పట్టుకున్నావు.
అలాగని కాదులేండి.
హాస్పిటల్కి తీసుకెళ్తాం మేడం, డబ్బులు లేక తీసుకెళ్ళలేకపోయాను.
డబ్బులు లేక తీసుకెళ్ళలేదా?
నాకు మరి కిడ్నీ ప్రాబ్లం ఉన్నా మరి డబ్బులు లేక నేను వెళ్ళలేకపోయాను చెకప్ చేయించుకోవడానికి. మరి ఏదో మీరు వచ్చి మాకు ఏదో అది ఆర్కం పెట్టినట్టుగా ఉంది.
రోజు 3 పూటలు మందులు వేస్తూనే ఉంటాను.
ఏంట్రా
హాస్పిటల్ నిమిత్తం ఖర్చు పెడతాం.
రోజు 3 పూటలు మందులు వేస్తున్నాను.
మీరు కూర్చోలేకపోతున్నారా కింద?
కూర్చోలేను, నిలబడలేను, అంటే నాకు అంత మరి అంత
పర్వాలేదా? ఒకసారి లేచి నిలబడండి, మీకు ఇబ్బందిగా ఉన్నట్టు, మీకు ఆరోగ్య సమస్య ఉంది కాబట్టి ఒకసారి లేచి నిల్చొని రిలాక్స్ అవుతారు.
పర్లేదు.
సంతోషమేనా అండి?
సంతోషం మేడం. ఆర్థికంగా హాస్పిటల్ నిమిత్తం చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇప్పుడు మరి ఇది మీరు దేవుడు మాకు ఎంతో మేలు చేసినట్లే.
సరే, ఇది మీరు వెంటనే ఎస్బీఐలో వేసుకుంటే వెంటనే వచ్చేస్తుంది మీకు, ఒక గంటలో వచ్చేస్తాయి. రేపు వెళ్ళి వేసుకోండి, సరేనా?
ఇది ఫ్రెండ్స్ ఉషా వాళ్ళ అన్నయ్య సుమన్ వాళ్ళ ఫ్యామిలీ స్టోరీ అంతా విన్నారు కదా. వాళ్ళ ఇంట్లో అన్నం కంటే కూడా ఎక్కువ మందులే ఉంటాయేమో నాకు తెలిసి. ప్రతి గిన్నెలో కూడా మందులు ఉంటాయి. మందులు తిన్న తర్వాత అన్నం తినాలి. సో అదే అనమాట. వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తమ్ముడు, చిన్న ఈ అమ్మాయి, మొత్తం అందరూ ఫ్యామిలీ అందరూ కిడ్నీలు, లివరు, ఇంకా మొత్తం అన్ని సమస్యలతోని బాధలు పడుతూ ఉన్నారు. సో అందులో ఒక పర్సన్ అయితే వీళ్ళ తమ్ముడైతే చనిపోయారు కూడాను. 2 నెలలు హాస్పిటల్ చుట్టూ తిప్పారు. తర్వాత ఇంకా డబ్బులు ఖర్చు పెట్టే స్తోమత లేక ఆరోగ్యం తొందరగా చెడిపోయి చనిపోవడం జరిగింది. సో అందుకని ఈ ఫ్యామిలీని నేను ఎంచుకోవడం జరిగింది. ఈయన చూడడానికి మాత్రం అమ్మాయి కూడా చూడడానికి ఆరోగ్యవంతురాలుగానే ఉంది, చక్కగా పుష్టిగా ఉంది. ఏదో అంటారు కదా మేడిపండు టైప్లో ఉన్నారనమాట వీళ్ళ ఫ్యామిలీలో అందరూ కూడా. సో అందుకని ఈ ఫ్యామిలీని ఎన్నుకోవడం జరిగింది. ఇది వచ్చేసి తాండ్యం అనే గ్రామం అండి. మండలం ఏంటి? పొందూరు మండలం, తండ్యాం అనే విలేజ్, పొందూరు మండలం, శ్రీకాకుళం డిస్టిక్ అండి ఇది. సో మరి చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరైనా కానీ పొందూరు కానివ్వండి, పొందూరు పక్కన ఉన్న ఊర్లో వాళ్ళు ఎవరైనా కనుక ఈ వీడియో చూస్తే ఈ ఫ్యామిలీకి మనం ఎంత ఇచ్చినా కూడా ఇంకా వాళ్ళకి కావాల్సినే ఉంది. ఈయన ఇంకో కొంతకాలం బ్రతికితే ఈవిడికి వైఫ్ ఉంది, ఈయనకి పిల్లలు కూడా ఉన్నారు.
పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు.
ఆమెకి పిల్లలు లేకపోయినా కూడా తనకు తాను మందుల కోసం, ఇప్పుడు నేను ఎలాగో చచ్చిపోతాను కదండి, తినడం అయితే ఆగలేం కదండి, మందులు వేసుకుంటూ ఉండాలి కదా, చివరి నిమిషం వరకు మనకు తిండి అయితే అవసరమే కదా. ఏమేమో ఒక రూపాయి కూడా పని చేయలేని పరిస్థితి, ఏ పని చేసినా ఆయాసం వస్తుంది. ఇందాక నుంచి చూస్తున్న అమ్మాయి ఉండలేకపోతుంది అనమాట. అలాంటి ఇబ్బందుల్లో ఉన్నారు ఫ్యామిలీ అంతా కూడా. సో ఇలాంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మనకు చేతనైంది ఏదో ఒకటి ఇస్తే వాళ్ళు కొంచెం రిలాక్స్డ్గా ఉంటారు. ఈయనేం పని చేసినా చేయకపోయినా భార్యకి భర్త ఉన్నాడన్న చిన్న ధైర్యం ఉంటుంది. నాన్న ఆదరణ ఆప్యాయత ఉండాలి పిల్లలకి ఖచ్చితంగా. అది నిలబెట్టడానికి ఈయనకు అవన్నీ చూపించాలి తండ్రి అంటే ఈయన ఆరోగ్యంగా ఉంటేనే అవన్నీ సాధ్యం అవుతుంది. సో నాకు చేతనైన సహాయం నేను చేశాను. మరి చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరైనా కూడా ఈ వీడియో చూస్తే తప్పకుండా ఈ ఫ్యామిలీ దగ్గరికి రండి, ఒకసారి మీకు చేతనైన సహాయం చేయండి. Thank you. వెళ్ళొస్తాను ఉషా, వండుకో, మంచిగా తిను, సరేనా? సరేమ్మా, వెళ్ళొస్తాను, బాయ్.